జగన్కి ఎక్కడికి పోయినా ఆ జనం ఎగబడటం అన్నటువంటి కార్యక్రమం ఆగట్లేదు. సాధారణంగా మాస్ క్యారెక్టర్లు చాలా రేర్గా ఉంటుంటారు. సినిమా యాక్టర్లకి జనం ఎగబడటం, లేకపోతే ఈవెన్ దాన్ని ఏమంటారు, మన ఈ మధ్య కాలంలో చిన్న చిన్న స్టార్స్ కూడా ఎగబడుతున్నటువంటిది ఉంది. కానీ ఇలా ఒక రాజకీయ నాయకుడికి జనం ఎగబడేటు ఇది వాలంటీర్లను పెట్టి మమ్మల్ని దెబ్బతీశారనుకున్న కార్యకర్తలు, లేదంటే గనక మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు పదవులు ఇవ్వలేదని ఫీల్ అయినటువంటి నాయకులు. ఇప్పుడు జగన్ అవసరం ఏంటో తెలిసింది, జగన్ ప్రయోజనం ఏంటో తెలిసింది. ఆనాడు ప్రజలకి వీళ్ళే ఏం చేస్తాంలే అన్నటువంటి రూట్లో అన్నీ జగన్ పేరు తెచ్చుకుంటున్నాడు, మనకేం రావట్లేదు అన్న కోణంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు అదే ప్రజలు జగన్ దిగిపోయాక తమకు ఎదురవుతున్నటువంటి నవరత్నాలు లాసు, అట్లాగే రోజు ఎదురవుతున్నటువంటి బాధలు చెప్తున్నప్పుడు వీళ్ళల్లో జగన్ విలువ ఏంటో తెలిసింది. తద్వారా ఇప్పుడు